హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఒక మన దేశంలో ఒక నినాదం ఉంది, జై జవాన్ జై కిసాన్ అని ఒక నిమా నినాదం అయితే ఉంది. సో ఆ నినాదం ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్ ఎవరైతే ఉన్నారో murali naik, సో తన తల్లిదండ్రుల్ని పరామర్శించడానికి నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి పరామర్శించారు. కాకపోతే నవ్వుతూ పరామర్శించడమే కాకుండా, సో అక్కడ ఉన్న వాళ్ళ వెనకాల ఎవరైతే ఉన్నారో వచ్చిన వాళ్ళందరూ కూడా జై జవాన్ అని నినాదించకుండా జై jagan సీఎం సీఎం అని అంటూ అరిచారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా ముందుగా యథా రాజా తథా ప్రజ.
ఎస్.
సో జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అయితే అతను ఎక్కడికి వెళ్ళినా నవ్వడం అనేది, అది ఎన్నిసార్లు మీమ్స్ చేసి ట్రోలింగ్ చేసినా కూడా ఇంకా మార్పు రాకపోవడం ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం. మరి ఎందుకు నవ్వుతారో శవం కనపడితే, మరి బాధపడే వారిని చూసి ఎందుకు నవ్వుతారో, మరి అది ఎలా వచ్చిందనేది ఒకసారి అది మనకు తెలియనటువంటి అంశం. మరి వీర జవాను, సత్యసాయి జిల్లా ఆపరేషన్ సింధూర్లో ఏదైతే పాకిస్తాన్ మీద జరిగినటువంటి యుద్ధంలో అతను వీరమరణం పొందడం జరిగింది.
అవును.
మరి ఈ వీర జవాను ఇంటికి పరామర్శకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అది పరామర్శ యాత్ర కంటే బల ప్రదర్శన యాత్ర అని చెప్పవచ్చు. గతంలో కూడా కొంతమంది ఇట్లా చనిపోయిన కుటుంబాల దగ్గర పరామర్శకు వెళ్ళినప్పుడు బల ప్రదర్శన చేస్తున్నారు తప్ప ఎక్కడ నిజంగా ఒక నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి ఏం చేయాలండి? హ్యాపీగా మీ టీమును ఒక ఐదు మందినో పది మందినో తీసుకొని వెళ్ళేసి ఆయా కుటుంబ సభ్యులకు అంతరాయం కలిగించుకోకుండా వారి యొక్క బాధలను మీ పార్టీ నుంచి ఉండాలి అని చెప్పేసి చేయాలి. ఆ విధంగా చేస్తారు. సరే, నిన్న వచ్చారు, పరామర్శ చేశారు. కనీసం కార్యకర్తలు సీఎం సీఎం జై jagan అనేది ఏందండి? జై జవాన్ అనేది పోయి జై jagan అన్నారంటే ఇంతకంటే క్రూరత్వం ఉంటుందా? ఇంతకంటే పనికిమాలిన తత్వం ఉంటుందా? అంటే ఏ స్థాయిలో వీళ్ళు ఏ ప్రతి చోట వెళ్ళిన చోట సీఎం సీఎం అనేది అంటున్నారంటే అసలు అది చూడ్డానికి వినడానికి ఒక అసహ్యంగా వేసేటువంటి పరిస్థితి ప్రజలకి.
సో అక్కడ వాళ్ళు అలాగా jagan jagan సీఎం సీఎం అంటున్నారు కదా, అలా అన్నప్పుడు కనీసం ఈయన చెప్పాలి కదా, ఇది సందర్భం కాదు, వాళ్ళని ఆపండి అని చెప్పాలి కదా.
నేను అదే అంటున్నా, ఒక మాజీ ముఖ్యమంత్రి అని మీరు అంటున్నారు, పులివెందుల శాసనసభ్యుడని మీరు అంటున్నారు. మరి అలాంటివంటి వ్యక్తి ఒక పార్టీకి అధినేత అండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎలా హుందాగా నడుచుకోవాలి? నిజంగా మీరు మీ ఎమ్మెల్యేలతో మాత్రమే వచ్చి వాళ్ళని పరామర్శ చేయండి. ఎందుకు కార్యకర్తలు పుట్టపర్తి నుంచి, పెనుగొండ నుంచి, హిందూపూర్ నుంచి వెహికల్స్లో కార్యకర్తలను తరలించేది ఏంటండి? అది ఏమన్నా బల ఏదన్నా పొలిటికల్ మీటింగా? ఒక వీర జవాన్, అతను ఒక జవాను, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి పరామర్శ చేయడం కోసం వెళ్ళినప్పుడు ఏ మీ ఎల్ఎం ఎమ్మెల్యేలతో పాటు వెళ్ళండి, ఎందుకు ఇంతమంది కార్యకర్తల హడావిడి? సో అక్కడే తెలిసిపోతుంది మీరు పరామర్శ యాత్ర కాదు, బల ప్రదర్శన యాత్ర. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధి ఉన్నట్లయితే మరి గతంలో యాభై లక్షలు ఇదే ప్రవీణ్ రెడ్డి కుటుంబానికి ఆ రోజుల్లో అధికారంలో ఉన్నప్పుడు యాభై లక్షలు ఇచ్చారు. మరి ఈరోజు మురళీ నాయక్కి ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఇరవై ఐదు లక్షలు సాయం ప్రకటించారు. ఈ విషయంలో మటుకు సంతోషం. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం ఏం చేసిందండి? కల్లి తాండాకు కాస్త మురళీ నాయక్ తాండాగా పేరు మార్చడము, మూడు వందల గజాల స్థలము, ఐదు ఎకరాల పొలము, యాభై లక్షల క్యాషు, వాళ్ళ తండ్రి గారికి ఉద్యోగము. మరి అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో అతని విగ్రహం ఏ స్థాయిలో గౌరవించిందండి కూటమి ప్రభుత్వము? అంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సో మీరు కూటమి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. అంటే మీరు కూడా ఒప్పుకోదగ్గ పని చేసింది కూటమి ప్రభుత్వం అంటే, మరి అటు అటువంటి కూటమి ప్రభుత్వం మీకు ఈరోజు ఎక్కడికైనా తిరిగే స్వేచ్ఛ ఇచ్చిందంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని కాదు. మామూలుగా అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ర్యాలీగా తీసుకురావడం కోసం నలభై నిమిషాలు ట్రాఫిక్ ఇబ్బంది పడిందండి, ప్రజలు ఇబ్బంది పడ్డారు. నలభై నిమిషాలు ఎండ పొద్దున ఎంత ఇబ్బందులు అండి ప్రజలకి. ఏ మీ ఎమ్మెల్యేలతో రండి, మీ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన కార్యకర్తలతో వచ్చి మీటింగ్ పెట్టండి, పరామర్శ చేయండి, ఒక ఎమ్మెల్యే వీలైతే సహాయం చేయండి. ఇరవై ఐదు లక్షలు సాయం ప్రకటించారు, మరి అది ఇస్తారో లేదో కూడా మనం చూడాలా, ఊరికనే సాయం చేసేసి వెళ్ళిపోతారా లేదనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే విజయవాడ వరద బాధితులు కూడా, ఇదే బుడమేరు వరద బాధితులకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు సాయం ప్రకటించారు. తీరా సాయం ప్రకటించిన తర్వాత కోటి రూపాయలు ఎక్కడా అని కొంతమంది వివిధ మాధ్యమాలలో అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇస్తూ మేము కోటి రూపాయల వస్తువులు సరఫరా చేశామని చెప్పేసి తప్పించుకునేటువంటి పరిస్థితి. నిజంగా వారికి చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్కు అక్కడే ఇచ్చేసేయాలా? పరామర్శకు వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే చెక్ ఇవ్వలేరండి. ఒక మాజీ ముఖ్యమంత్రి, అతనికి సైన్యం ఉంది, ఎమ్మెల్యేలు ఉన్నా అంటే మాజీ శాసనసభ్యులు ఉన్నారు, బలంగా ఆర్థికంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, చెక్ ఇవ్వలేరా? ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఉన్నారా? మరి అది ఆలోచన చేయాలి. నిజంగా ఇది దౌర్భాగ్యము. జై జగను. కనీసము ఏ ఏ ఏ పరామర్శకు వెళ్తున్నాము, అక్కడ ఏమి నినాదాలు చేయాలనేది కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలతో మీటింగ్ పెట్టినప్పుడు కానీ, నాయకులతో మీటింగ్ పెట్టినప్పుడు కానీ, ఒక క్రమశిక్షణ కమిటీ కానీ వాళ్ళు తెలియజేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, కొంతమంది ఏమంటున్నారంటే jagan గారి మీద ఉన్న అభిమానంతో అలాగే సీఎం సీఎం అని అరిచారు అంటున్నారు. అంటే మరి వాళ్ళని పరామర్శించడానికి లోకేష్ గారు వెళ్ళారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు. సో అప్పుడు మరి నినదించలేదు, ఇప్పుడు ఇది కావాలని జరిపించారు.
ఇప్పుడు లోకేష్ గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, మంత్రులు నాకు తెలుసు ఆల్మోస్ట్ ఒక చాలామంది మంత్రులు, జిల్లా నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, బీజేపీ నుంచి సత్యకుమార్ గారు, అదేవిధంగా మరి మంత్రి సవితమ్మ గారి దగ్గర నుంచి ఎయిర్పోర్టు దగ్గర నుంచి ఏదైతే ఆ యొక్క పార్థివ దేహం వచ్చిందో, ఆ వీర జవాన్ యొక్క పార్థివ దేహం వచ్చిందో అక్కడి నుంచి అంత్యక్రియల వరకు, వాళ్ళ తల్లిదండ్రులను ఓదార్చే వరకు వాళ్ళకి కనీసం భోజనం కూడా తినిపించిందని మంత్రి సవితమ్మ గారు.
హోంమంత్రి అనిత గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఏంది ఇప్పుడు అదే లోకేష్ గారు వచ్చారు కదా వీర జవాన్ వాళ్ళ ఇంటికి, మరి సీఎం సీఎం అని లోకేష్ నడిచారా, డిప్యూటీ సీఎం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నడిచారా, లేకపోతే మంత్రి సత్యకుమారు నాయకత్వం వర్ధిల్లాలని ఏమన్నా?
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఇంకిత జ్ఞానం అనేది లేకోకుండా పోతా ఉంది, కామన్ సెన్స్ అనేది లేకుండా పోతుంది.
ఓకే.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే మీటింగ్లు సపరేట్ మీటింగ్లు పెడతారు, కార్యకర్తలతో ఇది చేసినప్పుడు అప్పుడు అరవండి, మీ ఇష్టం వచ్చినట్టు అరవండి.
హ్మ్.
ఏంది ఇది? జై జవాన్ అన్న అన్న నినాదం పలకాల్సిన చోట జై జగన్ ఏందండి?
హ్మ్.
ఇదేమన్నా పెద్ద పరమార్థం ఉందే దాంట్లో ఏమన్నా పదంలో? అతనికి ఇచ్చారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు, ఇంక ఎందుకు అది? ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది, అప్పుడే జై జగన్ జై జగన్ ఏంది అది?
హ్మ్. ఓకే.
చూడ్డానికి వినడానికి అసహ్యంగా ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్.
కాబట్టి ఇది కార్యకర్తలను కూడా తరలించడం అనేది వారి యొక్క కుటుంబాన్ని మీరు ఓదార్చాలనుకుంటే ఆర్థిక సాయము ఇంకోటో నైతికంగా బాధ్యత వహించండి, అంతే తప్ప ఏదో వచ్చినాము మా బల ప్రదర్శన చూపించుకొని ఇంకా మళ్ళా వచ్చేది జగనే మళ్ళా వచ్చేది జగనే, ఈ ఫేకు చూడ్డానికి అసహ్యంగా వేసే పరిస్థితులు మీకు మీరు తెచ్చుకోవద్దని అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క అధిష్టానానికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. చూశారు కదా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మురళీ నాయక్ వాళ్ళ తల్లిదండ్రులు కలిసింది కేవలం శవరాజకీయాలు చేయడానికి అని షణ్ముఖ్ గారు అంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Sir, thank you.
నమస్తే.